namasthe andhrapradesh news ఛానల్కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh.
వాళ్ళల్లో చైతన్యం తీసుకొస్తున్నారు మీరు అందరూ కూడా. ఈ కమిటీలో ఉన్న వాళ్ళందరూ కూడా పొదిలి మండలంలో నేను చాలా నేను నాలుగైదు మండలాల్లో నేను వర్క్ చేశాను సార్. కానీ పొదిలి మండలంలో నాలుగు మండలాల్లో చేసింది వేరు, కానీ పొదిలి మండలంలో ఒక ఎంఈఓగా నేను పొదిలి మండలం నిర్ణయం తీసుకున్నారంటే మాత్రము అది చేయటంలో మాత్రము యంగ్ అండ్ డైనమిక్ వాళ్ళు సార్. మన పొదిలి మండలం వాళ్ళు మాత్రము చాలా చాలా విషయాలు మిమ్మల్ని చూసి నేర్చుకోవచ్చు సార్. మేము కూడా.
ఒక సామెత ఉండేది, హనుమంతుడి ముందు కుట్టుబంతిలా అని. స్వతహాగా మేడం ఉపాధ్యాయుని, తర్వాత ఎంఈఓ గారు, మరి అంచెలంచెలుగా మేడం గారు ఎదుగుతూ వస్తూ ప్రత్యేకంగా మన పొదిలిని అభినందించడం, మన పొదిలి మండలాన్ని.
మార్చి పదవ తేదీన అమెరికాలోని జాన్ ఎఫ్ కెనడీ గారు మొట్టమొదట వినియోగదారుల హక్కుల గురించి ప్రసంగించడం జరిగింది. ఆ తర్వాత అమెరికా పార్లమెంటు, కాంగ్రెస్ అంటామండి అమెరికా పార్లమెంటు, అక్కడ ఆయన ప్రసంగించి వినియోగదారుల హక్కులు అనేవి ఉన్నాయి, వాటిని సంరక్షించడం అనేటువంటిది ప్రతి ఒక్కరి, ప్రతి దేశం యొక్క పాలకుల యొక్క బాధ్యత అని ముఖ్య వ్యాఖ్యానించారు. ఆ తర్వాత ప్రపంచంలో అనేక దేశాల్లో వినియోగదారుల హక్కుల గురించి అవగాహన గురించి చేయాలని చెప్పేసి ఆయన తన పార్లమెంట్లో అనర్గళంగా ప్రసంగించడం జరిగింది.
మరి మనం ఏదో ఒక షాప్కి వెళ్తాం, ఒక షాప్లో వస్తువు తీసుకుంటాం. ఆ షాప్లో ఆ షాప్ అతను రెగ్యులర్గా గవర్నమెంట్కి ట్యాక్స్, సేల్ ట్యాక్స్ కానీ, ఒకప్పుడు సేల్ ట్యాక్స్ ఉండేది, ఇప్పుడు అది తీసేసి జిఎస్టీ రూపంలో మనకి బిల్లులు ఇస్తున్నారు. ఆ జిఎస్టీ బిల్లు తీసుకొని మనం అట్టు పెట్టుకుంటామంటే రెండు మూడు రోజులు అట్టు పెట్టుకుంటాం జనరల్ అయితే. లేదు ఒక మాల్కి వెళ్తాం, ఏ రిలయన్స్ మాల్కో స్పెన్సర్ మాల్కో ఇంకో దానికో వెళ్తాం. వాళ్ళు ఒక వస్తువు కొంటాము, వస్తువు దగ్గరకు బిల్లు ఇస్తారు, దాంట్లో సెంట్రల్ జిఎస్టీ స్టేట్ జిఎస్టీ అని ఇస్తారు. ఆ బిల్లు తీసుకొని వస్తాం, రాగానే ఇంట్లో పడేస్తాం. అదేదో నా ఒక వస్తువు మనకు పనికొచ్చింది, సపోజ్ మన దోమలు బ్యాటే అనుకుంటాం, ఆ దోమల బ్యాటు చెడిపోతుంది, అది టెక్నికల్ ఇష్యూ. మళ్ళీ మనం వాడి దగ్గరికి వెళ్ళి అయ్యా నీ ఇచ్చిన బ్యాట్ చెడిపోయిందంటే మేమేం చేయలేము అంటాం, దానికి గ్యారంటీ లేదు. అలాగే మనం ఒక కిరాణా కొట్టుకి వెళ్తాం, జనరల్గా మనకు తెలిసిన కిరాణా కొట్టుకి వెళ్తాం, పట్టీ ఇస్తాం, పట్టీ ప్రకారం మనకి ఇస్తాడు, మనకి బిల్లు వేసి ఇస్తాడు, కానీ దాని మీద జిఎస్టీ ఉండదు. మనం అడగం న్యాచురల్గా, మన కిరాణా కొట్టు కదా, ఎప్పుడు తీసుకునే కొట్టు కదా అని మనకు ఆ బిల్లు ఇస్తారు, తీసుకొచ్చేస్తాం. కానీ మనకు వస్తువు పాడైపోతుంది.
పురుగు పట్టింది, అది ఇంటికి వచ్చినా చూస్తాం. మళ్ళీ వెళ్ళి అడిగితే నువ్వు జాగ్రత్త చేసుకోలేదు, అది పురుగు పట్టిపోయింది. అట్టా రకరకాలుగా వినియోగదారుడు ఎక్కడో సాటి ఏదో రూపంలో ఏదో కారణం చేత మోసపోతానే ఉంటాడు. సపోజ్ గోల్డ్ షాప్కి వెళ్ళాం, మనకి ఎప్పటి నుంచో ఒక ఆచార్య గారు స్వర్ణ ఈ బంగారపు ఆచార్య గారు ఉంటారు. ఆచార్య గారు రెండు అంశాలు ఎత్తడం చేయమని నమ్మకమే. మనం ముడి సరుకు ఇస్తాము, దానికి తగ్గట్టుగా దానికి రాగో ఇంకోటో కలిపి ఆయన వస్తువు చేసి ఇంత అయిద్దాము, తరుగు ఎంత అయిద్దాం, మన బిల్లు ముందే ఇస్తాడు. మనం దాని ప్రకారం నమ్మి వస్తాం. మళ్ళీ వేసేటప్పుడు ఆ తోక వేసి ఇస్తాడు. మనం ఇచ్చిన బంగారానికి అతను కలిపిన తోక రాగికి అంతా కలిపి ఇస్తాడు. కానీ మనం తీసుకుని వస్తాం, నమ్మకం అంతే. కానీ తర్వాత కొన్నాళ్ళకి అది అరుగుదల వచ్చిన తర్వాత ఏమైనా మళ్ళీ వెళ్ళి అడిగితే ఆచార్య గారు ఏమంటాడంటే రాగి తక్కువైందమ్మ, అందుకని బంగారం అరుగుదల వచ్చింది అంటాడు. అప్పుడు మనం ఏం మాట్లాడాం, ఏంది ఆచార్య గారు అని కూడా అనుమానం. కానీ ఇప్పుడు ఏదో జ్యువెలరీ షాపులు ఉంటాయి, ట్వంటీ టూ కే అంటారు, ట్వంటీ ఫోర్ క్యారెట్ అంటారు, అన్నీ అంటారు. దాని దగ్గర మనం తీసుకుంటాం, మనకి ఇష్టమయ్యే తీసుకుంటాం. అది మన జాగ్రత్త వల్ల కావచ్చు, ఇంకోటి వల్ల కావచ్చు. అంటే ఇక్కడ వినియోగదారుడు ఎక్కడో చాట ఎంతో కొంత నష్టపోతూనే ఉన్నాడు. కొనేవాడు నష్టపోతున్నాడు, తీసుకు అమ్మేవాడు నష్టం చేస్తున్నాడు. దీన్ని మనం కరెక్ట్గా అనలైజ్ చేసుకోగలిగితే ఆ వస్తువుకి భద్రత, ఆ వస్తువు మీద ఏదైనా ఒక విషయంలో కానీ ఒక డిపార్ట్మెంట్ పరంలో కానీ ఏదైనా అన్యాయం జరిగితే మనం దాని మీద పౌర హక్కుల దానికి మన యొక్క మన యొక్క సమస్యను చెప్పి మనం దాన్ని నివృత్తి చేసుకోవడానికి ఒక అవకాశం ఉంది.
ప్రపంచ వినియోగదారుల హక్కుల దినోత్సవం సందర్భంగా ఈ ఎంపీడీఓ కాన్ఫరెన్స్ హాల్లో వినియోగదారుల హక్కుల గురించి, వినియోగదారుల హక్కుల చట్టం మీద అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ సదస్సులో వినియోగదారుడు ఏ విధంగా మోసపోతున్నాడు, ఏ విధంగా మోసపోకుండా ఉండాలి, దానికి సంబంధించిన జిల్లా స్థాయిలో డిస్ట్రిక్ట్ కన్జ్యూమర్ కమిషన్, రాష్ట్ర స్థాయిలో స్టేట్ కన్జ్యూమర్ కమిషన్, జాతీయ స్థాయిలో నేషనల్ కన్జ్యూమర్ కమిషన్ను ప్రభుత్వం వారు ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో దాని దాని స్థాయిని బట్టి అమౌంట్ పరంగా జిల్లా స్థాయిలో అయితే పాతిక లక్షలు ముప్పై లక్షల లోపల, పైబడి కోటి రూపాయల లోపల స్టేటు కమిషన్ లోపల, అంతకు పైమించి నేషనల్ కమిషన్ లోపల దావాలు దాఖలుపరిచి వినియోగదారుడు నష్టపోతే వాడికి ఎలాంటి నష్టపరిహారం చెందాలి, ఎంత మొత్తంలో అతనికి మెంటల్ ఎగోని అండ్ ఫిజికల్ టెన్షన్కి సంబంధించి అతను ఎంత మొత్తంలో నష్టపోయాడు, ఆ నష్టానికి సంబంధించి ఎంతవరకు అతనికి నష్టపరిహారం చెల్లించాలని ఈ మూడు స్థాయిలలో జిల్లా, రాష్ట్ర, జాతీయ స్థాయిల్లో కన్జ్యూమర్ కమిషన్స్ తీర్పులు ఇవ్వడం జరుగుతుంది. తద్వారా ఏ వినియోగదారుడు కూడా మోసపోకుండా సంబంధిత కమిషనర్లో దావా దాఖలుపరిచి వ్యక్తిగతంగా కానీ, లాయర్ ద్వారా కానీ, లేదా చివరికి పోస్టల్ ద్వారా కానీ కేసును దాఖలుపరిచి తద్వారా న్యాయం పొందే అవకాశాలు ఎంతైనా ఉన్నాయి. ఒక వినియోగదారుడు అంటే గర్భస్థ శిశువు నుంచి మరణించేంత వరకు వినియోగదారుడే. ప్రతి దాంట్లో కూడా నేటి సమాజంలో కల్తీమయమైన మన సమాజంలో కల్తీ లేని వస్తువు అంటూ లేదు. కాబట్టి ఈ కల్తీ వస్తువులు తిని ప్రాణాంతకమైన వ్యాధులకు లోనై వినియోగదారులు చనిపోతున్నారు. ప్రతి ఒక్క పౌరుడు కూడా అనారోగ్యానికి గురయ్యి హాస్పిటల్కి లక్షల లక్షల్లో వెచ్చించి ఇప్పుడు వైద్యం చేయించుకునే పరిస్థితి లేకుండా వచ్చింది. కాబట్టి వినియోగదారుడా మేలుకో, మేలుకొని ఈ హక్కుల పట్ల ఈ అవగాహన కలిగి ఉండి ఎక్కడా కూడా నష్టపోకుండా ఎక్కడా కూడా జాగ్రత్తతో ఉండి వినియోగదారుడి హక్కులు రక్షణ పొందటికై ఈ సమాజంలో ఉన్నటువంటి వినియోగదారుల సంఘాలలో సభ్యులుగా చేరి తద్వారా మీరు న్యాయం పొందవలసిందిగా ఈ వినియోగదారుల హక్కుల సమితి సం ద్వారా ప్రపంచ వినియోగదారుల హక్కుల సందర్భంగా అందరికీ మనవి చేస్తున్నాను. సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.